Hi అండి, welcome to my channel SuRaajan. Time పావుతక్కువ రెండు అవుతుంది. నేను మా బొడ్డోడు కలిసి మ్యాంగో తింటున్నాం. బాగుందా ఇందలి? బాగుందా మ్యాంగో? అమ్మకంటే ఆకలేసి తింటుంది, పడుకొని అవ్వట్లేదు కాబట్టి. నువ్వు గొంతు కూడా మారిపోయింది అమ్మ చూడు, నీ గురించి మేల్కొని ఉండేసరికి. అమ్మ ఏది తింటే అది కావాలా నీకు suraaj? ఏది తింటే అది కావాలా? Hello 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 little, hello Suraaj. చాలే అమ్మ, బొజ్జు నొప్పి పుట్టిద్ది. అమ్మ తింటుంది మిగతాది, సరేనా? Good boy, good boy. చాలు ఇంకా.